నమస్తే అండి, నా పేరు మాచర్ల గోపికృష్ణ, మాది చివలూరు గ్రామం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా అండి. నేను గత పది పది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నానండి. ఫస్ట్ పంట వరేస్తానండి, రెండో పంట జొన్న సాగు చేస్తానండి. ఈ పెర్టీస్ పెర్టీస్ ఇండియా కంపెనీ వారి డార్మిలిన్ తీసుకొని ఈ ఐదు ఐదు ఎకరాల జొన్నకి స్ప్రే చేయడం జరిగినది. ఎదుగుదల బాగుంది. అంతకుముందు అంతా ఎర్రబడటం, లేకపోవటం జరిగింది. ఈ డార్మిన్ కొట్టిన తర్వాత చేనంతా పచ్చగా ఎదుగుదల బాగా ఉంది. అంతకుముందు ఎర్రగా ఎదు ఎగుడు దిగుడుగా అక్కడక్కడ బాగా లెగవకుండా కిందకు ఉండటం జరిగింది. ఇది కొట్టిన తర్వాత మాత్రం అంతా ఒక లెవెల్గా ఉండటం జరిగింది. ఈ మందు అందరూ వాడచ్చు, రైతులందరూ వాడచ్చు. అతి తక్కువ ధరలో దొరుకుతుంది. ఇది కొట్టడం వల్ల అన్ని అన్ని రకాలుగా అన్ని నేలల్లో అన్ని రకాలుగా పనిచేసి బాగా ఎదుగుదల ఇస్తుంది. పోషక విలువలు బాగా కలిగి ఉన్నది. అందరూ వాడచ్చు. ఈ మందులో ప్రోనస్ టెక్నాలజీ ఉండటం వల్ల, ఈ మందు స్ప్రే చేయటం వల్ల ఈ మొక్క ఒత్తిడి బాగా తగ్గించి బాగా ఎదుగుదలకి అధిక పోషకాలు బాగా అతి తక్కువ టైంలో బాగా పచ్చగా పచ్చగా తిరిగి అంతా ఒక లెవెల్గా తయారవుతుంది. దీనికి ఈ మందులో నేను గమనించింది అది. ఈ చివలూరు గ్రామంలో చాలా వరకు ఈ మందును వాడుతున్నారు. అలాగే మిగతా ఊర్లో వాళ్ళందరూ జొన్న సాగు చేసే ప్రతి రైతు ఇది అతి తక్కువ ధరలో లభిస్తుంది. అధిక దిగుబడులకు కూడా ఇది ఉపయోగపడుతుంది. అందరూ వాడటం మంచిది. ఈ మందు బాగా పనిచేస్తుంది.
సార్ నమస్తే సార్, ఇది మాది చివలూరు అండి. మాది కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. నా పేరు పటాపం శేషగిరిరావు అండి. నేను ఇంతకుముందు కూడా వరికి వాడారండి డార్మిల్ అనే మందుని. అప్పుడు బాగానే రిజల్ట్ బాగానే వచ్చింది. నాకు నలభై ఐదు బస్తాల కాడికి వచ్చింది. ఇప్పుడు జొన్న పంటకి రెండు సార్లు వేసానండి. బాగా రిజల్ట్ బాగుందండి. గింజ కూడా బాగా షైనింగ్ వస్తుందండి. సార్ నేను డార్మిల్ అనే మందుని వరిలో కూడా సాగు చేశాను సార్. వరిలో కూడా ఫ్రై చేశాను, బాగా ఉంది. నలభై ఐదు బస్తాలు దాటిద్ది. నేను వరితో పాటు దీనికి జొన్న పంట కూడా రెండు సార్లు కొట్టాను. పంట దిగుబడి బాగానే వస్తుందండి. ఈ డార్మిలాన్ అనే మందు కొట్టాను నేను. నేను గత ఐదారు సంవత్సరాలు చేస్తానే ఉండే డార్మిలాన్ కొడతానే ఉన్నానండి. బాగుంది రిజల్ట్. నేను పది మంది రైతులకు కూడా చెప్పాను. చాలా మంది నా వల్ల కూడా కొంతమంది బాగుందని చాలా మంది వాడుతున్నారు సార్ తెచ్చుకొని. జొన్న పంట కూడా వాడాను సార్. ఇది అంతా ఒకేసారి ఈని మొత్తం ఒక పచ్చదనం బాగుండా ఉండేది. ఇదిగోండి పచ్చదనం అంతా ఒకే లెవెల్లో ఉండిద్ది. ఈ వరి జొన్ననే నేను చూస్తూ చూపిస్తున్నాను, పచ్చగానే ఉండిద్ది. ఆ పచ్చదనం బాగుందండి కంకి కోసే వరకు. ఇది వాడుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. నేను పది మంది రైతులు చెప్తాను సార్. అందరూ కూడా చెమ్మ తెచ్చుకొని వాడుతున్నారు సార్, నాతో పాటు ఉన్న పొలాల రైతులు.
నేను గతంలో వాడినప్పుడు కూడా ఇది శుద్ధ శుద్ధలుగా ఉండి ఏదో చేద్దామని పని చేయదాం అనుకున్నాను వరి కొట్టినప్పుడు కూడా. తర్వాత జొన్న పంటకు కూడా కొడితే బాగానే ఉందండి. ఆ రిజల్ట్ అనేది బాగుండుద్ది. కాకపోతే శుద్ధ శుద్ధలుగా ఉండేసరికి మనకు భయపడతాము, కానీ దాని రిజల్ట్ రిజల్టేను. పచ్చదనం బాగానేదండి. ముందు మన పని చేయనట్టు ఉండేది కనుక ముందు అంత రిజల్ట్ ఉండేది. చేను పచ్చదనం వచ్చింది, అంత షైనింగ్ వచ్చింది జొన్న కంకులు కూడా. సార్, ఈ మందు వల్ల ఎవరు లా లాస్ పారు. నేను వాడాను. మీరు కూడా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఉపయోగ వేస్ట్గా పోసే కన్నా ఇది ఒకసారి వాడితే మీరే రిజల్ట్ చూసి పద్ద పద్దాకులు మీరే వాడతారండి. దీన్ని పది మంది రైతులకు కూడా చెప్పి మనం రైతులను ప్రోత్సహిస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం అండి. మనం ఒత్తిడికి లోనప్పుడు లోనైనప్పుడు ఎట్లా ఉంటామో ట్యాబ్లెట్లో ఏది వేసుకోవాలని చూస్తాం. ఇది అట్లా కాదు, ఏది తీసుకోకపోతే అంతే ఉంటుంది. మనం ఈ ప్రోడక్ట్ ప్రోడక్ట్ అనేది మందుది వల్ల మందు వల్ల ఒత్తిడి వల్ల గురైనప్పుడు అది ఏమి తీసుకోలేదు. మనం మనకు ఒత్తిడి అయితే ఏమో ఏం ట్యాబ్లెట్లు వేస్తాం. ఇది ఈ మందు కొట్టిన వల్ల ఒత్తిడి నుంచి ఇదే ఒత్తిడి వల్ల ఇదే ఈ మందు మంచి దిగుబడి వచ్చింది. నేను మనం పది మంది రైతులు చెప్పి ఉపయోగపడేటట్లుగా చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. మీరు కూడా కొంతమంది చెబుతారని నా సలహా.